నమస్తే, నేను జాకిర్ హుసేన్. ఎస్, ప్రస్తుతం తెలంగాణలో కవిత గారిని, ఎమ్మెల్సీ కవిత గారిని సస్పెండ్ చేయడం అయితే జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. సో అయితే ఈవిడ మాట్లాడుతూ కూడా రీసెంట్గా కవిత గారు ప్రెస్ మీట్లో అన్యాయం జరిగింది అన్నట్టు కూడా మాట్లాడటం జరిగింది అనమాట. సో దీని మీద అసలు నిజంగా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు? సో సొంతగా పార్టీ పెడితే ఆదరణ దక్కుతుందంటారా లేదా? అసలు పబ్లిక్ దగ్గర ఎలాంటి ఒపీనియన్ ఉందో తెలుసుకుందాం. సో ఇష్యూ మీద ఒకసారి. హలో అండి, హాయ్.
హాయ్.
సో ఎస్, ఎలా చూడొచ్చు ఇప్పుడు దీన్ని? అంటే కవిత గారు ఇప్పుడు సస్పెండ్ అవ్వటం జరిగింది, ప్రెస్ మీట్ కూడా ముందు కూడా ఇందాక మాట్లాడుతూ అన్యాయం జరిగింది అన్నట్లు కూడా మాట్లాడారు. సో ఎలా చూస్తారు?
అంటే కవిత గారికి అన్యాయం జరిగిందని చెప్పడం ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అనేది కూడా ఒక ప్రశ్నార్థకం. అంటే ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీద ఎలిగేషన్స్ కావచ్చు, కమిషన్ మీద ఏదైతే మన కాళేశ్వరం మీద విచారణ జరుగుతుంది, ఇలాంటి సమయంలోనే కవిత గారు బయటికి రావాల్సిన పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి? అంతకుముందు నిజంగా మరి ఈ ఎలక్షన్ అయిపోయి 2 ఇయర్స్ అయింది కదా, ఈ 2 ఇయర్స్ వరకు కవిత గారు ఎందుకు బయటికి ఆ స్థాయిలో ఎందుకు రాలేదు? అంటే ఒక స్ట్రాటజీ ప్రకారమే కవిత గారు బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, లేకపోతే కేసీఆర్ గారిని కావచ్చు, కేటీఆర్ గారిని కావచ్చు, అవినీతి ఆరోపణలు అనేవి ఆ పార్టీకి కావచ్చు, లేకపోతే వాళ్ళ మీద పడకుండా ఒక బలమైన స్ట్రాటజీ ప్రకారం వెళ్తారని మనం చెప్పుకోవచ్చు.
మరి కొద్ది రోజుల్లో అయితే పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఈ ఎఫెక్ట్ ఏమన్నా పడచ్చు అంటారా బీఆర్ఎస్ మీద?
బీఆర్ఎస్ మీద ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది, ఈ నెగిటివ్ ఏదైతే ఈ కవిత గారి వల్ల బీఆర్ఎస్ పార్టీకి స్ట్రాటజీ ప్రకారం నష్టం కలుగుతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఉండాలన్నా లేదా బీఆర్ఎస్ పార్టీ కొనసాగించాలన్నా సరే కవిత గారు కొంత ఏదైతే కేసీఆర్ గారి వ్యూహంలోనే భాగంలోనే కవిత గారు పనిచేస్తారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఉన్న మొదటి నుంచి ఉద్యమ సమయం నుంచి ఉన్న ఏదైతే ఓటర్స్ కావచ్చు, లీడర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా కవిత గారి గ్రిప్లో పెట్టుకున్నారు. కాబట్టి రేపు కవిత గారు పార్టీ పెట్టి ఒక స్ట్రాటజీ ప్రకారం రేపు వాళ్ళిద్దరూ కలిసే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ ఏదైతే మనకి కవిత గారు ఇప్పుడు అనవసరమైన ఆందోళన, అంటే ఒకవేళ నిజంగా మీకు అన్యాయం జరిగితే ఎలక్షన్స్ అయిపోయి 2 ఇయర్స్ అయింది, 2 ఇయర్స్ వరకు ఇంత ఆందోళన ఎందుకు చేయలేదు? కేవలం కాళేశ్వరం సంబంధించిన కమిషన్ వచ్చినప్పుడు మాత్రమే ఈ వివాదాలు ఆందోళన జరుగుతున్నాయి. అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీని ప్రొటెక్ట్ చేయడం కోసం కవిత గారు బయటకు వచ్చారు.
ఓకే.
అదేవిధంగా ఈ అవినీతి ఆరోపణలు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద పడకుండా, ఎందుకంటే ఆ సంతోష్ గారి మీద ఆరోపణలు చేస్తున్నారు, హరీష్ రావు గారి మీద ఆరోపణలు చేస్తున్నారు, అంతేగాని కేటీఆర్ గారి మీద ఎక్కడ ఆరోపణలు చేయలేదు.
సో అయితే ఆవిడ పార్టీ నుంచి కావాలని తీయించడానికి సో హరీష్ రావు గారు ఇదంతా చేయించారన్నట్లు కూడా మాట్లాడారు. సో ఏం చెప్తారు అంటే నిజంగా?
ఉండొచ్చు. అంటే ఎవరికైతే మనకి హరీష్ రావు గారికి కావచ్చు, కేటీఆర్ గారికి కావచ్చు కొంత భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఆ భేదాభిప్రాయాల్లో కవిత గారిని కొంత దూరం పెట్టిన విషయం వాస్తవం. కానీ ఈ యొక్క పరిస్థితులు అనుగుణంగా కేసీఆర్ గారు ఖచ్చితంగా ఒక వ్యూహపరంగా, అంటే ఇప్పుడున్న పరిస్థితులు అనుగుణంగా కేసీఆర్ గారు ఒక వ్యూహం చేసి ఈ వ్యూహపరంగా అవినీతి అనేది మేము చేయలేదు, సంతోష్ గారు అదేవిధంగా హరీష్ రావు గారే చేశారు, కేటీఆర్ గారు కేసీఆర్ గారు మేము కాదు అనే విషయాన్ని కవిత రూపంలో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. సో కాబట్టి ఒకవేళ నిజంగా కవిత గారికి నిజంగా అన్యాయం జరిగి ఉంటే 2 సంవత్సరాల నుంచి రాలేదు కదా బయటికి, అంటే 2 సంవత్సరాల నుంచి ఏం చేశారు? ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ వచ్చినప్పుడు మాత్రమే ఈమె ఈ స్థాయిలో అంటే ఈ స్థాయిలో ఆమె ప్రెస్ మీట్లు పెట్టడం, ఆరోపణలు చేయడం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు డైవర్ట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారనా లేకపోతే?
బీఆర్ఎస్ పార్టీని ప్రొటెక్ట్ చేయడం కోసం. ఇప్పుడు అవినీతి ఆరోపణలు అనేవి బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు harish rao గారికి, కేటీఆర్ గారికి భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అవినీతి అంశం మీద ఒకవేళ harish rao గారు, మన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు న్యాయపరమైన విచారణకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ పార్టీని సంతోష్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు ఆక్యుపై చేసే అవకాశాలు ఉన్నాయి. అలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఈ బీఆర్ఎస్ పార్టీని ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక వ్యూహం ప్రకారం వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో కవిత గారు ఈ ఆరోపణలు చేయడం జరుగుతుంది.
సో అట్లానే ఇప్పుడు కేసీఆర్ గారిని ఎలా చూడొచ్చు అంటే, ఎందుకంటే కేసీఆర్ గారు సో ఇట్లా జరుగుతున్నప్పుడు కూడా ఎలాంటి రెస్పాండ్ లేదు. సో ఏం చెప్తారు అంటే ఇప్పుడు కేటీఆర్ గారు సస్పెండ్ చేసే ముందు కూడా కేసీఆర్ గారితో ఆల్రెడీ డిస్కషన్ జరిగి ఇదంతా నిర్ణయం తీసుకొని ఉంటారు. సో అంత ఈజీగా కేసీఆర్ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి అసలు ఎలా చూడొచ్చు అంటే?
తప్పని పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకుంటారు. తప్పని పరిస్థితుల్లోనే ఎవరు ఇష్టపూర్వకంగా ఒక 20 ఇన్ని సంవత్సరాలు ఒక పార్టీలో పనిచేసిన కూతుర్ని సస్పెండ్ చేయాలని ఏ వ్యక్తి అనుకోరు. ఇది తప్పని పరిస్థితుల్లో తీసుకున్న స్ట్రాటజీ. ఇది పరిస్థితులు డిమాండ్ చేసిన స్ట్రాటజీ. స్ట్రాటజీ అనేది రాజకీయాల్లో ఒక వ్యూహాన్ని రచించి అమలు చేస్తారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులకి ఒక వ్యూహాన్ని రచించి ఇప్పుడున్న అనుకూలమైన ఈ పరిస్థితిని ఏదైతే రాజకీయ పరంగా బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలి, వాళ్ళ ఇమేజ్ని కాపాడుకోవాలి. ఈ రెండిటిని కూడా వాళ్ళు నడిపించాలి. అంటే పార్టీని నడిపించాలి, ఇండివిజువల్ ఇమేజ్ పోకూడదు కేసీఆర్ గారిది కానీ కేటీఆర్ గారిది. కాబట్టి దీనికి ఒక వ్యూహం రచించాలనే ఉద్దేశంతో చేశారు. ఇక్కడ కవిత గారిని గెంటేశారు అని అంటే కవిత గారిని గెంటేశారా, లేదా కవిత గారు గెంటేసే ఆ స్థాయిలో ఆమె ఉద్యమం చేసిందా అంటే పార్టీ ఎంతవరకు పోరాటం చేస్తే పార్టీ సస్పెండ్ చేస్తారో వీళ్ళకి తెలుసు కదా. పార్టీ క్రమశిక్షణ కమిటీ అని ఉంటుంది. ఏ అంశాల మీద మనం ఫైట్ చేస్తే పార్టీ మనకు సస్పెండ్ చేస్తుంది అనేది వాళ్ళకు ఐడియా ఉంటుంది పొలిటికల్ లీడర్కి. కాబట్టి ఆ పాయింట్ని ఈమె టచ్ చేసింది. ఎప్పుడైతే ఆ పాయింట్ టచ్ చేసిందో ఖచ్చితంగా పార్టీ బయటికి పంపించారు. బయటికి పంపించడం కూడా స్ట్రాటజీయే.
దీన్ని అంటే చాలా మంది ఇది ఒకంతా ఒక స్కెచ్. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ని బీజేపీ తోటి విలీనం చేస్తే సో పైనుంచి కేసులు ఇవన్నిటి నుంచి తప్పించుకోవచ్చు. అలానే ఆ కవిత గారిని కూడా పక్క కొత్త పార్టీ పెట్టిస్తే సో తెలంగాణలో ఏవైతే ఉన్నాయో ఓట్స్ వీటిని సేవ్ చేసుకోవచ్చు అన్నట్లు కూడా థింక్ చేస్తున్నారు. ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి. ఏం చెప్తారు అంటే ఇదంతా ఒక స్కెచ్ లా భావించవచ్చు?
అంటే నిన్న ఎవరో నేను ప్రెస్ మీట్ చూశాను బీజేపీ లీడర్స్ది. ఇప్పుడు ఎంత అవినీతి ఆరోపణలు, ఇలాంటి పార్టీని మేము విలీనం చేసుకోవడానికి మాకు సిద్ధంగా లేమని కూడా చెప్పారు. అంటే బీఆర్ఎస్ పార్టీలో, బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అనేది జరిగే పని కాదు. అలానే కాంగ్రెస్తో పార్టీలో జతకెట్టే అవకాశాలు కూడా లేవు. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో ఈ బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీతో కలిసి ఉంటే ఆ పార్టీకి నష్టం.
ఓకే.
కాబట్టి వీళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉన్నా సరే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ minus minus plus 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 minus అవుతుంది కదా, ఈ మైనస్ మైనస్ కూడా చాలా మైనస్ అవుతుంది. ఎవరికైతే ప్లస్ ఉన్న పార్టీకి కూడా ఈ పార్టీని కలుపుకోవడం వల్ల మైనస్ అవుతుంది. కాబట్టి బీజేపీతో కలుస్తారు, బీజేపీలో విలీనం అంటే అది ఒక రకమైన ప్రయత్నాలు జరిగాయి, కానీ ఆ ప్రయత్నాల్ని బీజేపీ ఒప్పుకోలేదు.
ఓకే.
ఆ స్థానికంగా ఉండే బీజేపీ ఒప్పుకోలేదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు ఒప్పుకోలేదు.
ఓకే, ఫైనల్గా ఒకవేళ కవిత గారు పార్టీ పెడితే తెలంగాణలో ఉన్న ప్రజలు ఆదరిస్తారంటారు?
అంటే కొంతమేర మాత్రం ఖచ్చితంగా ఆదరిస్తారు. అందరూ అసలు జీరో అని నేను చెప్పను. ఎందుకంటే కవిత గారు తీసుకున్న ఎవరైతే ఈ క్యాడర్స్ లీడర్స్ ఉన్నారో తెలంగాణ ఉద్యమం సమయంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి నష్టపోయి వాళ్ళకి ఏ పదవులు రాలేని వ్యక్తుల్ని ఈమె తీసుకున్నారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీలో సీట్లు రాలేని వ్యక్తులు, అధికారం అనుభవించలేని వ్యక్తులు అందరూ కూడా కవిత గారి వెంట ఉన్నారు. అయితే ఆ పార్టీ రాజకీయ పరంగా ఆ స్థాయిలోకి వెళ్తుందా అంటే మనం చెప్పలేం. ఎందుకంటే ఏ పార్టీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ అయితే ప్రాంతీయ పార్టీ ఒకటే ఉంది. ప్రాంతీయ party TRS party BRS party అయిపోయింది. ప్రాంతీయ పార్టీ తెలంగాణ లేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, బీజేపీ పార్టీ జాతీయ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ అంటూ తెలంగాణ లేదు. కాబట్టి ప్రాంతీయ పార్టీ పెట్టే అవకాశం ఉందన్నమాట. అందుకే అన్నాను తెలంగాణ ఇప్పుడు మన తెలంగాణ జాగృతి సమితను లేకపోతే ఏదో ఒక ప్రాంతీయ పార్టీని ఆమె స్థాపించి ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీ ఈ పార్టీ రెండు కూడా కొలాబరేషన్ చేసుకుంటూ ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత కలిసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఒకప్పుడు నమ్మినంత స్థాయిలో మాత్రం ఎవరిని బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని నమ్మే పరిస్థితి లేవు ఒకప్పుడు నమ్మినంతగా.
ఓకే అండి, thank you.